ప్రముఖ సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. తనను అరెస్ట్ చేసినందుకు వచ్చిన సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరుపై బన్నీ అసహనం వ్యక్తం చేశారు. పోలీసులు వచ్చిన సమయంలో బన్నీ టీ షర్ట్ షార్ట్ లో ఉన్నారు. పోలీస్ స్టేషన్ కు రావాలని బన్నీకి పోలీసులు చెప్పారు. అయితే తనకు బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వరా అని బన్నీ అసహనం వ్యక్తం చేశారు. ఇక బట్టలు మార్చుకోవడానికి బన్నీ వెళ్ళగా పోలీసులు ఆయన బెడ్రూమ్ వరకు వెళ్లారు. దీనిపై కూడా బన్నీ అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు సమాచారం. బెడ్రూమ్ వరకు కూడా వస్తారా అని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఇంకోవైపు అల్లు అర్జున్ తో పాటు పిఎస్ కు వెళ్లేందుకు అల్లు అరవింద్ యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు.
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తాను, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది పెట్టేస్తున్నారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం జస్ట్ ఒక 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పు నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ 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 sir ఉండండి సార్. సార్ ముందు సార్ ఇక్కడ రండి. Sir sir sir.
ఆగన్నా.
అరెస్ట్ కాదు కదా,
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చాను.
మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir
sir ముందు కూర్చోండి,
sir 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 ఉండండి సార్, సార్ ముందు సార్, Sir sir sir
ఇక్కడ రండి. ఆగా అన్నా. బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చాను.
మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
sir sir sir.
Sir sir.